సంవత్సరం క్రితం నమోదైన పోక్సో మరియు SC/ST కేసులో పోకిరి నిందితులను అరెస్ట్ చేయించాలని ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజును జిల్లా దళిత హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు నీలం నాగేంద్ర డిమాండ్ చేశారు. శనివారం సమితి కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో నమోదైన క్రైమ్ నంబర్ 56/25 పోక్సో SC/ST కేసులో సంవత్సరమైన పోకిరి ముద్దాయిలను ఒంగోలు డీఎస్పీ అరెస్ట్ చేయలేదన్నారు. ఈ సంఘటనకు సంబంధించి ఒంగోలు కేశరాజుగుంటలో నివసించే ఎస్సీ కులానికి చెందిన 11 సంవత్సరాల మైనర్ విద్యార్థిని కొంతమంది బీసీ మరియు ఎస్సీ పోకిరులు లైంగికంగా వేధించారన్నారు. ఈ కేసుకు సంబంధించిన నిందితులను అరెస్ట్ చేయకుండా జాప్యం చేస్తున్నారని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో మానమాను అధ్యక్ష కార్యదర్శులు దారా అంజయ్య, కాకుమాను రవి, దేవరపల్లి రమణయ్య, కంకణాల గోపి, మేడికొండ మురళి, రాంబాబు, బాలిక మరియు తల్లి బంధువులు పాల్గొన్నారు.
దళిత బాలికపై వేధింపులు జరిగి ఇతర కులాల విద్యార్థులు వేధింపులు చేసి సంవత్సరం అయింది. ఇది ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో SC/ST కేసుగా నమోదైంది. కానీ సంవత్సరమైనా కానీ ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఒంగోలు డిఐపి రాయపాటి శ్రీనివాసరావు గారు ఈ కేసులో ఇంతమటికి ముద్దాయిని అరెస్ట్ చేయలేదు. ఓకేనా, సంవత్సరమైనా సహజంగా పోక్సో కేసులో 60 రోజుల్లో ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి, కానీ చేయలేదు. ప్రకాశం జిల్లా ఎస్పీ, పూర్వపు ఎస్పీ మరియు ఇప్పుడు ప్రస్తుతం ఎస్పీ గారు కూడా క్రైమ్ మీటింగ్లో రివ్యూ చేస్తూ ఉంటారు. పోక్సో కేసులు సీరియస్గా చూస్తూ ఉంటారు. ఈ కేసులో పోక్సో కేసు యాక్ట్ ఉంది, SC/ST act ఉంది. గత సంవత్సరం డిసెంబర్ 31వ తేదీన, జనవరి 31వ తేదీన ఒంగోలు కేశరాజుగుంటలోని మేడం రమణ కుమార్తె మైనర్ వాళ్ళకి చదువుకున్న అమ్మాయిని అదే కాలనీలోని కొంతమంది యువకులు ఆడ గుమ్మిగూడి జులాయిలు చేరి ఆ అమ్మాయి బడికి పోయేటప్పుడు, వచ్చేటప్పుడు, పోయేటప్పుడు ఆ అమ్మాయిని చున్నీ లాగటము, అమ్మ నాన్న ఆట ఆడుకుందామని ఇది చేయటము, ఆ అమ్మాయిని అసభ్యంగా అమ్మాయి పట్ల ప్రవర్తించారు, బెదిరించారు, చాలా చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు పాల్పడ్డారు. ఈ అమ్మాయి వెళ్ళి వాళ్ళ తల్లి వాళ్ళకి చెప్పింది. తర్వాత వాళ్ళ అన్న మేళం శాంతివర్ధన్ వాళ్ళని ఇటాగా బడికి వెళ్ళే మా అమ్మాయిని ఎందుకు మీరు, తండ్రి చనిపోయాడు ఈ అమ్మాయికి అని అడగటం జరిగింది. మమ్మల్ని అడుగుతావా, మేము తెలుగుదేశం వాళ్ళని చెప్పి వాళ్ళంతా కూడా శాంతివర్ధన్ని కొట్టడం జరిగింది. ఈ ఘటన మీద అప్పుడు తాలూకా పోలీస్ స్టేషన్లో సిఐ అజయ్ కుమార్ గారు ఉంటే ఆయన కంప్లైంట్ ఇచ్చాము. ఆయన విచారించాడు, కానీ కేసు కట్టలేదు. ఒంగోలు డిఎస్పీ గారికి మరి చెప్పారు, కానీ కేసు కట్టలేదు. వాళ్ళు కేసు కట్టకుండా కాలయాపన చేసి మీ మీద కూడా వాళ్ళు కేసు పెట్టారు అని బెదిరించారు. అంటే మా మీద కేసు పెడితే ఈ కేసు కూడా మేము వదులుకుంటాం, మాకు కేసు వద్దు, రాజీ చేసుకోండి అని చెప్పి అప్పుడు తాలూకా సిఐ అజయ్ కుమార్ బెదిరించడం జరిగింది బాధితుల్ని. దీని మీద మేము అప్పుడు ప్రకాశం జిల్లా ఒంగోలు 2 టౌన్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్కి వచ్చిన మన గుంటూరు డిఐజీ, ప్రస్తుతం కూడా ఆయన డిఐజీగానే ఉన్నారు, సర్వశ్రేష్ఠ త్రిపాఠి అని చెప్పి డిఐజీ గారికి మేము బాధితులు కలిసి మాలమహానాడు దారా అంజయ్య, కాకమాను వీళ్ళంతా కలిసి కూడా బాధితులు కలిసి డిఐజీ ఫిర్యాదు చేస్తే ఆయన స్వయంగా ఈ బాలికను విచారించి ఎందుకు కేసు కట్టలేదని మందలిస్తే అప్పుడు కేసు కట్టారు. ఆ కేసు నెంబరు 56/25. కానీ అదే సమయంలో మరలా ఈ మేళం శాంతివర్ధన మీద అదేవిధంగా ఈ కేసు రిజిస్టర్ చేయాలి, బాధితురాలు న్యాయం జరగాలని చెప్పి మాట్లాడిన నా మీద కూడా SC/ST నా మీద కూడా కౌంటర్ కేసు నమోదు చేయడం జరిగింది. దీని మీద అరెస్ట్ చేయాలని చెప్పి 10/2/25న జిల్లా ఎస్పీ గ్రీవెన్స్ సెల్లో మేము ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత అదేవిధంగా మరలా గుంటూరు డిఐజీ గారి ఆఫీస్కి వెళ్ళి 22/3/25 తేదీన గుంటూరు డిఐజీ ఆఫీసులో ఆయన లేకపోవడం, ఆయన ఆఫీసులో రెస్ట్ పోస్ట్ చేసాం. ఆయన స్వయంగా కూడా కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ సంవత్సరం అయినా కానీ ఒక పోక్సో కేసులు ప్రభుత్వం సీరియస్గా చూస్తుంది. చిన్న బాలికల పట్ల ఎటువంటి ఇది జరిగినా కానీ 60 రోజుల్లో ఛార్జ్షీట్ వేయాలి. తర్వాత మళ్ళీ ఈ అమ్మాయిని తీసుకెళ్ళి 164 స్టేట్మెంట్ కోర్టులో మ్యాజిస్ట్రేట్ దగ్గర కూడా ఈ అమ్మాయి కూడా చెప్పింది. వాళ్ళు ఎన్ని బెదిరింపులు చేసినా మేము తెలుగుదేశం, మాకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉన్నాడని చెప్పి తెలియజేసినా కానీ బెదిరించినా కానీ దీన్ని వదలకుండా కేసు అమ్మాయి సాక్ష్యం చెప్పింది. తర్వాత ఇల్లు తల్లి తండ్రి చచ్చిపోతే యాక్సిడెంట్లో తల్లి మున్సిపాలిటీలో పనిచేసింది, ఇలా ఆ బాలిక చిన్నమ్మ హాస్పిటల్లో పనిచేసింది, మున్సిపాలిటీ పనిచేయాలని కూడా తీసేస్తాం ఉద్యోగంలో నుంచి మీరు కేసు పెడితే రాజీ రాకుండా అని కూడా బెదిరించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇంతమడికి సంవత్సరమైనా కానీ పోక్సో కేసులో SC/ST కేసులో ముద్దాయిలు తెలుగుదేశం పార్టీ వారైనందున వాళ్ళని ఇంతమడికి ఒంగోలు ఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు గారు అరెస్ట్ చేయలేదు, ఎటువంటి చర్య తీసుకోలేదు. కాబట్టి నేర సమీక్ష చేస్తున్న ప్రకాశం జిల్లా ఎస్పీ గారు, గ్రామాల్లో డ్రోన్ సహాయంతో గ్రామాల్లో పేకాటాడేవాడిని, మందు తాగేవాడిని పట్టుకున్న ఎస్పీ గారు ఈ కేసులో ఒంగోలులోనే నడిబొడ్డులో తిరుగుతున్న ఈ పోక్సో SC/ST కేసులో జులై గ్యాంగ్ని అరెస్ట్ చేయించాలని. ఎందుకంటే ఆ జులై గ్యాంగ్ ఎవరంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు అని చెప్పి వాళ్ళు మమ్మల్ని ఎవరేం చేయలేరు, చట్టం మమ్మల్ని ఎవరేం చేయటం లేదని అంటున్నారు. వాళ్ళు మొన్ను అని కేసరాజుకుంట చెందిన మొన్ను, అర్జున్, అయితే మొత్తం ఐదుగురు ఉన్నారు. కాబట్టి మళ్ళీ కౌంటర్ కేసు కూడా 57 నా మీద కూడా మేడం శాంతివర్ధను నా మీద కూడా కౌంటర్ కేసు పెట్టారు. అయినా కానీ మేమేమి ఈ కౌంటర్ కేసు తీసేయాలని కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా సరే ఒంగోలు డిఎస్పికి ఒకవేళ తెలుగుదేశం ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఒత్తిడితోటైనా ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేయలేకపోతే వేరే డిఎస్పీ వరకైనా ఈ కేసును అప్పచెప్పి, ఈ కనిగిరి డిఎస్పికి అప్పచెప్పి ఈ కేసులో ముద్దాయిల్ని అరెస్ట్ చేయించాలని చెప్పి, లేకపోతే ప్రత్యక్ష ఆందోళనకి వచ్చే వారంలో ప్రత్యక్ష ఆందోళనకి మేము ఎస్పీ కార్యాలయం ముందు ఆందోళనకి దిగుతామని చెప్పి తెలియజేస్తున్నాం.